Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ గురువారం. మిత్రులారా, ఈరోజు షిరిడీలో పల్లకీ ఉత్సవం ప్రారంభమైంది. సమాధి మందిరం నుంచి బాబా చిత్రపటము, పాదుకలు తీసుకొని ద్వారకామాయికి బయలుదేరారు పూజారులు. సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు. మిత్రులారా, ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరము పల్లకి ఉత్సవము ప్రత్యక్ష పరిస ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామం స్మరించుకుంటూ ఉన్నాను. మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. పూజారులు, వంది నాగదులు బాబా పాదుకలు చిత్రపటము తీసుకొని బయలుదేరారు. సమాధి మందిరంలో బయటకు వెళ్తున్నారు. ఛత్రము, చామరము మొదలగు రాజలాంఛనాలతో బయలుదేరారు. మొదట ద్వారకామాయికి వెళ్ళి ద్వారకామాయి మీద అక్కడ బాబా కూర్చున్నటువంటి రాతి మీద చిత్రపటము పాదుకలు పెట్టి అక్కడ హారతి భజన చేస్తారు. తర్వాత బాబాని పల్లకిలో కూర్చోబెడతారు. అక్కడి నుంచి చావడికి తీసుకెళ్ళి చావడిలో విశేషంగా అలంకరించిన ప్రత్యేకమైన చిన్న సింహాసనం మీద బాబాని కూర్చుండబెట్టి అక్కడ షోడశోపచార పూజ చేసి చిలుము తాగించి హారతి ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి బయలుదేరి సమాధి మందిరం చేరుతారు. ఆ తర్వాత రాత్రి హారతి జరుగుతుంది సమాధి మందిరంలో. మిత్రులారా, ఈ ప్రక్రియ అంతా చాలా కోలాహలంగా, చాలా ఆనందంగా, ఎంతో ఉత్సాహభరితంగా, భక్తిపూర్వకంగా ఉంటుంది. తప్పక షిరిడి వెళ్ళినప్పుడు గురువారం ఇదంతా చూడకుండా చూడటం ఎప్పుడు కూడా మిస్ అవ్వకూడదు, తప్పకుండా చూడాలి. మేము అనేక పర్యాయం ఈ చావడి ఉత్సవం కన్నులారా చూచాము. మిత్రులారా, ఇప్పుడు మరలా సమాధి మందిరం చూపిస్తూ ఉన్నారు. అదిగో సమాధి మందిరం నుంచి చావ ద్వారకామాయి దాకా ఊరేగింపు వస్తూ ఉన్నది. అక్కడ షిరిడి బ్యాండ్ అనే కుర్రవాళ్ళకు చక్కటి భజన చేస్తారు. పెద్ద పెద్ద తాళాలు, చిరుతలు ఉంటాయి. వాటిని మోగిస్తూ, నగారా మోగిస్తూ చక్కటి నృత్యం చేసుకుంటూ భజన చేసుకుంటూ వస్తారు. పల్లకి ఉత్సవం ముగిసేదాకా వీళ్ళంతా అలా ముందు వెనకాల భజన చేస్తూ ఉంటారు. వాళ్ళు పట్టుకున్నటువంటి ఆ తాళాలు విచిత్రంగా ఉంటాయి. వాటికి చక్కటి కుచ్చులు కట్టి ఉంటాయి. రకరకాల భంగిమలతో వాళ్ళు అలా భజన చేస్తారు ఆ కంజరా తాళాలతోనూ. పెద్ద పెద్ద తాళాలు. ఇప్పుడు మనకు సౌండ్ వినిపించట్లేదు, ఇవ్వట్లేదు. కానీ అక్కడ దగ్గరుండి ఉంటే చాలా బాగుంటుంది. ఒకటి రెండు డోళ్ళు, తబలాలు, కంజర లాంటివి మెళ్ళో వేసుకుని వాటిని వాయిస్తూ ఉంటారు. వాటికి అనుగుణంగా వీళ్ళు ఇక్కడ నృత్యం చేస్తూ కంజరాలు మోగిస్తూ తాళాలు మోగిస్తూ ఉంటారు. సమాధి మందిరం నుంచి బాబా చిత్రపటము, పాదుకలు, గొడుగు, చామరం వచ్చాయి. కొమ్ము బూరలు ఊదుతూ ఉంటారు. మిత్రులారా, నేను చావడి ఉత్సవం గురించి పాట రాశాను. ఆ పాట నేను రచించిన సాయిబాబా చరిత్ర పుస్తకంలో కూడా ప్రచురించాను. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం, రావోయి నేడే మన చావడుత్సవం. గుడి నుండి దేవుడు నడిచొస్తాడంట, ఎదురేగి చూద్దాం మన నోముల పంట. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. మిత్రులారా, సమాధి మందిరం నుంచి రోడ్డు మీద చిన్నగా భజనలు చేసుకుంటూ మేళతాళాలతో బాబా ద్వారకామాయికి వస్తూ ఉన్నారు. మిత్రులారా, బాబా ద్వారకామాయిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ద్వారకామాయి రాతి మీద, బాబా కూర్చున్న రాతి మీద ఉండే చిత్రపటం దగ్గర ఈ బాబా చిత్రపటం కూడా ఉంచి, పాదుకలు ఉంచి అక్కడ కోలాహలంగా భజన చేస్తారు. ఇదిగో చిత్రపటం అక్కడ ఉంచారు.
మిత్రులారా, ద్వారకామాయిలో పూజారులు, వందిమాగదులు, బోయీలు అటువైపు అటు ఇటు నుంచొని బాబాకి వింజామరలు వేస్తూ చక్కటి భజన చేస్తూ ఉన్నారు. యువతల పల్లకి సిద్ధం చేసి ఉన్నారు.
श्री साई नाम सुखदाई,
श्री साई नाम सुखदाई,
श्री साई नाम
के दो अक्षर में
साई नाम के दो अक्षर में
सब सुख शांति समाई,
सब सुख शांति समाई,
सब सुख शांति
समाई, सब सुख शांति समाई, साई नाम सुख।
हरदम तू है मेरे साथ,
हरदम तुम है मेरे साथ,
हरदम तू है
मेरे साथ,
दीन
दीन के एक न जाते,
दीन दीन का एक ही नाथ,
दीन दीन का एक ही नाथा,
साई बाबा की कृपा हो गई,
साई बाबा की कृपा हो, साई बाबा की कृपा हो गई,
हो गए, साई बाबा की कृपा हो गई,
पावन हो गई काया मेरी, पावन हो गई काया मेरी।
साई नाम सुखदाई,
श्री साई नाम सुखदाई,
नाम न भूले तेरा कोई,
नाम न भूले।
మిత్రులారా, బాబా చిత్రపటం తీసుకు తీసుకొని పల్లకిలో ఉంచబోతున్నారు.
श्री साईनाथ महाराज की
సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబాని పల్లకిలో ఆసీనులు చేశారు. అలాగే పాదుకలు సక్కా కూడా బాబా ముందు పల్లకిలో ఉంచుతారు. ఇక్కడి నుంచి పల్లకి చావడికి చేరుతుంది.
మిత్రులారా, పల్లకి ద్వారకామాయి నుంచి చావడి వైపు బయలుదే బయలుదేరుతూ ఉంది. అదిగో మసీదులోన్న సాచా సాహేబ్ చేయి పట్టి సాయిని లేవదీసెను. చటకా చంకన పెట్టుకు కప్నీధారి చిలుము పొగాకు తీసుకు సిద్ధమాయను. రాబోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. రాబోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. సాయికి కుడివైపునాడుగో మహల్సాపతి, ఎడమవైపునున్నవారు తాత్యా సాహెబ్. అడుగో ఛత్రము పట్టుకు బాబా సాహెబ్, ముందు వైపు సాగుతున్న కుంకుమాశ్వము. రాబోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. రాబోయి నేడే మన చావడుత్సవం. హరినామ సంకీర్తన వాద్యఘోషలు, సాయి నామోస్మరణము మిన్ను ముట్టెను. ఉత్సవమంతా మసీదు మలుపు చేరెను, చిత్రమైన కాంతులీన సాయి రూపము. రావోయి నేడే మన చావడుత్సవం. ఉత్తర దిక్కుగా సాయి నిలచి చూచెను, కుడి చేతిని వింత వైపు ఊగసాగెను. కుడి చేతిని వింత రీతి ఊగసాగెను. సాయి నామోచ్చరణ మిన్ను ముట్టెను. ఉత్సవమంతా మసీదు మలుపు చేరెను, చిత్రమైన కాంతులీన సాయి రూపము. ఉత్తర దిక్కుగా సాయి నిలచి చూచెను, కుడి చేతిని వింత రీతి ఊపసాగెను. వెండి పళ్ళెముతో అడుగు కాకా సాహెబ్, గులాల్ పూలను సాయిపై చల్లసాగెను.
రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. అవధి లేదు భక్తుల నయనానందము, మందస్మిత సుందర వదనారవిందము, ద్విగుణీకృత దివ్యకాంతి జగన్మోహనం, మాటలలో చాటలేని మహావైభవం. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. మిత్రులారా, చావడి ముందుకు చేరింది. పల్లకి ఉత్సవం చావడి ముందు చేరింది. ఆ పల్లకిలోంచి బాబాను చావడి లోపలికి తీసుకెళ్తున్నారు. అక్కడ ప్రత్యేకంగా అలంకరింపబడిన చిన్న సింహాసనం మీద బాబాను కూర్చోబెడతారు. తర్వాత షోడశోపచార పూజ హారతి ఇస్తారు. మిత్రులారా, ఆ సింహాసనం కన్నుల పండుగగా ఉంటుంది. చాలా బాగుంటుంది సింహాసనం. సాయినాథ్ మహారాజ్ కీ జై. మెల్లమెల్లగా సాయిబాబా చేరే చావడి, ప్రియనాథుని సేద తీర్చు వింతలో గిరి. మెల్లమెల్లగా సాయిబాబా చేరే చావడి, ప్రియనాథుని సేద తీర్చు వింతలో గిరి. భక్తులంతా బసాయి చుట్టూ అరుగమూగిరి, షోడశోపచారములతో పూజ చేసిరి.
गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः।
మిత్రులారా, పూజకంతా చక్కటి ఏర్పాటు చేశారు. సాంప్రదాయంగా వచ్చేటటువంటి భక్తులు బాబాకి చిలుము తాగిస్తారు.
सद्गुरु साईनाथ देवताभ्यो नमः। सकलोपचारार्थे गन्धाक्षतपुष्पैः सम्पूज्य अतधूपः वनस्पतिरसोद्भूतो गन्धाढ्यो गन्ध उत्तमः।
చిలుము సిద్ధము చేస్తూ ఉన్నారు. ఒక చెంప పూజ జరుగుతుండగా బాబాకి మూడు పర్యాయాలు చిలుము తాగిస్తారు.
जञ्जवर्ति संयुक्तं वह्निना योजितं मया दीपं गृहाण देवेश त्रैलोक्यतिमिरापह।
మెల్లమెల్లగా సాయిబాబా చేరే చావడి, ప్రియనాథుని సేద తీర్చు వింతలుగిలి.
दीपं दर्शयामि।
భక్తులంత సాయి చుట్టూ అరుగమూగిరి, షోడశోపచారములతో పూజ చేసిరి.
दीपानान्तरेण नैवेद्यं निवेदयामि।
రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం.
चतुष्कोणमण्डलं कृत्वा तदुपरि नैवेद्यपात्रं निधाय गायत्री मन्त्रेण पात्रं प्रोक्षयेत्। ऋतत्वा सत्येन परिषिञ्चामि।
అబ్బా, ఆహా, ఎంతటి చ ఎంతటి చక్కటి సన్నివేశాన్ని మనం చూస్తున్నాం.
धेनुमुद्रया अमृतीकृत्य ग्रासमुद्रया ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, अपानाय स्वाहा, ॐ ब्रह्मणे नमः।
మిత్రులారా, ఒకవైపు పూజ జరుగుతుండగా బాబాకి చిలుము సిద్ధం చేస్తూ ఉన్నారు.
नैवेद्यं समर्पयामि। हस्तप्रक्षालनं समर्पयामि। च मङ्गलारातिकदीपं दर्शयामि।
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. घेऊन पंचारती करू बाबांची आरती, करू साईंची आनाथा दावीसी अनाथा आरती साई बाबा.
మిత్రులారా, బాబాకి తిరిగి చిలుము తాగించడం చూడండి.
कलियुगी अवतार सगुण परब्रह्म साचार अवतीर्ण झालासे स्वामी दत्त दिगंबर दत्त दिगंबर आरती साई बाबा. आठा दिवसा गुरुवारी भक्त करीती वारी, प्रभुपद पाहावया भव भय निवारी भय निवारी आरती साई बाबा. माझा निज द्रव्य ठेवा तव चरण रज सेवा, मागणे हेची आता तुम्हा देवाधिदेवा देवाधिदेवा आरती साई बाबा. इच्छिता दिवार मावर साई बाबा मावर, शुद्ध भक्ती चंदाई पाव माझे आई धाव पाव माझे आई, घालेल लोटांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे.
మిత్రులారా, బాబాకి హారతి జరుగుతోంది.
श्रीधरं माधवं गोपिका वल्लभ जानकी नायकं रामचंद्रं भजे. हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे. श्री गुरुदेव दत्त.
మిత్రులారా, చావడిలో హారతి పూజా కార్యక్రమం పూర్తయింది. బాబాని మళ్ళా సమాధి మందిరానికి తీసుకెళ్ళటానికి పూజారులు బాబా ఫోటోని చేతుల్లోకి తీసుకుంటూ ఉన్నారు.
Check hello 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 check hello hello.
Sainath Maharaj key జై. మిత్రులారా, మళ్ళీ బాబాని పల్లకీలో ఆసీనులు చేస్తూ ఉన్నారు.
మిత్రులారా, బాబా పల్లకి మళ్ళీ చావడి నుంచి సమాధి మందిరంలోకి బయలుదేరింది. యువతలు కూర్చున్న భక్తులకి అందరికీ కూడా అంతా కనిపించే రకంగా ఇక్కడ పెద్ద టీవీ కూడా ఏర్పాటు చేశారు. కాసేపు ద్వారకామాయి ముందు నిలుపుతారు మళ్ళీ మధ్యలోనూ. మిత్రులారా, ద్వారకామాయి దగ్గర నుంచి బయలుదేరి మరలా సమాధి మందిరం ప్రవేశిస్తున్నారు బాబా. మిత్రులారా, సమాధి మందిరంలోకి బాబా ప్రవేశిస్తూ ఉన్నారు. బాబా చిత్రపటాన్ని సమాధి మీద ఉంచి రాత్రి హారతి చేస్తారు. ఉదయం దాకా బాబా అలాగే ఉంటారు. పల్లకి బాబా. బాబాకు సంబంధించిన ముఖ్యమైన పాటలు చావడి ఉత్సవము, సాయి మందిరం పాట, శిష్యప్రియ భజనప్రియ హారతి పాట, రాత్రి జో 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 సాయి పాట, ఉదయం సూర్యుని బంగారు కిరణాలు పాట, ఇవన్నీ ఈ పుస్తకంలో ప్రచురింపబడి ఉన్నాయి మిత్రులారా. చక్కగా ఏ పూటకా పూట సందర్భాన్ని బట్టి అవి పాడుకుంటూ ఉంటే అనుభూతి కలుగుతుంది. బాబా బాబా సమాధి మీదకి వచ్చేశారు. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మన ప్రార్థన బాబా ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.